ప్రాచీన కాలం నుండి మానవాళికి ఉన్న ఒక కల అమరత్వం. ప్రతి సంస్కృతిలోనూ వృద్ధాప్యాన్ని జయించి శాశ్వత జీవితాన్ని పొందాలనే కోరికను తెలిపే కథలు, పురాణాలు ఉన్నాయి. కానీ ఈ కల పురాణాల్లోని ఒక కల్పన మాత్రమేనా? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మన శాస్త్రవేత్తలు ప్రకృతిలోకి తొంగిచూస్తున్నారు.
శాస్త్రీయ దృక్కోణంలో అమరత్వం అంటే చావని స్థితి కాదు. ఇది జీవిలో వృద్ధాప్యం వల్ల సంభవించే మరణాల రేటు స్థిరంగా లేదా తగ్గుతూ ఉండే స్థితి. అంటే వయసు పెరిగే కొద్దీ ఆ జీవి చనిపోయే అవకాశం పెరగదు. ఈ స్థితిని కొన్ని ఏకకణ మరియు బహుకణ జీవులు సాధించాయి. కానీ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ఇలాంటి జీవులు కూడా గాయం, విషం, వ్యాధి, ఇతర జీవులకు ఆహారంగా మారడం వంటి బాహ్య కారణాల వల్ల చనిపోవచ్చు.
ప్రతి వ్యక్తికి ఒక జీవ గడియారం ఉంటుంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. ఈ వృద్ధాప్య ప్రక్రియ కొంతమందిలో వేగంగా జరుగుతుంది, మరికొంతమందిలో నెమ్మదిగా జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం మన శరీరంలోని కణాలు మాలిక్యులర్ డ్యామేజ్ని పోగు చేసుకుంటాయి. ఈ మాలిక్యులర్ డ్యామేజ్ అనేది మన జీవనశైలిపై ఆధారపడి ఉంటుంది. అంటే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేవారికి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవారికి ఈ మాలిక్యులర్ డ్యామేజ్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ అవగాహన మానవ జీవిత కాలాన్ని పొడిగించే ప్రయత్నాలకు ఒక మార్గాన్ని చూపిస్తుంది.
జీవ అమరత్వం కేవలం శాస్త్రీయ కల్పన కాదని చెప్పడానికి మనం ఈ లక్షణాన్ని ఇప్పటికే సాధించిన కొన్ని జీవులను గమనించాలి. టరిటాప్సిస్ డోర్నీ అనే ఈ జెల్లీఫిష్ ఒక ప్రత్యేకమైన జీవి. దీనికి అద్భుతమైన సామర్థ్యం ఉంది. ఒత్తిడి, గాయం లేదా వృద్ధాప్యం వంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ఇది తన జీవిత చక్రాన్ని వెనక్కి తిప్పుతుంది. ఈ ప్రక్రియను ట్రాన్స్డిఫరెన్షియేషన్ అంటారు. ఈ ప్రక్రియలో ఈ జీవి తన జీవ గడియారాన్ని పూర్తిగా రీసెట్ చేసుకుంటుంది. ఈ లక్షణం జెల్లీఫిష్ను శాస్త్రీయ పరిశోధనలకు ఒక ముఖ్యమైన కేంద్రంగా మారింది. నిరంతరం యవ్వనంగా ఉండే హైడ్రా. ఇది ఒక సాధారణ మంచినీటి పాలిప్. దీని పునరుత్పత్తి సామర్థ్యం చాలా అద్భుతమైనది. హైడ్రా అమరత్వం యొక్క రహస్యం దానిలోని సమృద్ధిగా ఉన్న నిరంతరం పునరుద్ధరణ చేసుకునే మూలకాలలో ఉంది. ఇది జెల్లీఫిష్ యొక్క జీవిత చక్రం వెనక్కి తిప్పే విధానం కంటే భిన్నంగా ఉంటుంది. జెల్లీఫిష్ ఒక రీబూట్ ప్రక్రియను ఉపయోగిస్తే హైడ్రా ఒక స్థిరమైన స్థితిని కొనసాగిస్తుంది. లోబ్స్టర్స్కు కూడా అమరత్వం ఉందని ఒక నమ్మకం ఉంది. వీటి దీర్ఘకాల జీవనానికి కారణం వాటిలో ఉన్న ఒక ఎంజైమ్. లోబ్స్టర్స్లో ఈ ఎంజైమ్ కణాలలో చురుకుగా ఉండడం వలన వాటి కణాలు అపరిమితంగా విభజన చెందుతాయి. తద్వారా వాటి శరీరం నిరంతరం సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటూ ఉంటుంది. అందుకే అవి చాలా కాలం జీవిస్తాయి.
ప్రకృతిలోని ఈ జీవుల నుండి ప్రేరణ పొంది మానవులు వృద్ధాప్యం యొక్క మూల కారణాలను ఎదుర్కోవడానికి నిరంతరం పరిశోధనలు చేస్తున్నారు. అయితే ఈ పరిశోధనల యొక్క ప్రధాన లక్ష్యం జీవ అమరత్వం పొందడానికి కాదు, హెల్త్ స్పాన్ని పొడిగించడానికి. నిజంగా మనం శాశ్వతంగా జీవించగలిగితే?
అమరత్వం వల్ల వచ్చే మొదటి సమస్య జనాభా పెరుగుదల. వనరుల కొరత ఏర్పడుతుంది. మరో ముఖ్యమైన సమస్య, ఇది ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న చికిత్స. అమరులు మరియు మర్త్యులు అనే రెండు వర్గాలుగా సమాజాన్ని విభజించవచ్చు. దీని వలన పేద మరియు ధనవంతుల మధ్య అంతరం మరింత పెరిగిపోతుంది. పెన్షన్ వ్యవస్థలు మరియు ఆర్థిక మార్కెట్లు ప్రజలు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ కాలం జీవిస్తే కుప్పకూలిపోవచ్చు.
శాశ్వత జీవితం సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నప్పటికీ ఒకానొక దశలో అర్థం లేనిదిగా, విసుగు పుట్టించేదిగా మారచ్చు. మనిషి జీవితం పరిమితం కాబట్టి అనుభవాలు విలువైనవిగా మరియు సంబంధాలు అర్థవంతమైనవిగా మారతాయి. జీవితకాలాన్ని పొడిగించే ప్రయత్నం చేస్తున్న బ్రెయిన్ జాన్సన్ వంటి వారి గురించి చెప్పే కథలు శాస్త్రీయ పురోగతి సాధించినా ప్రేమ మరియు మానవ సంబంధాలు లేకుండా ఏదీ ముఖ్యం కాదని నొక్కి చెబుతాయి. ఒక ప్రశ్న: జీవిత లక్ష్యం శాశ్వతంగా జీవించడమేనా, లేక మనకున్న జీవితాన్ని పూర్తి సంతోషంతో జీవించడమా?